గురుదేవ, దుర్గాదేవి నవరాత్రుల్లో మొదటి రోజున ఏ అమ్మవారిని పూజించాలి, ఎలా పూజించాలి?
మనం విజయవాడ ప్రామాణికంగానే మాత్రమే ఈ శరన్నవరాత్రులు చేస్తాం. మనకి నేను ఆరాధించే విధానమే మీకు చెప్తున్నాను. శరన్నవరాత్రుల్లో మొట్టమొదటి రోజు అయినటువంటిది ఇరవై రెండవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభము, ఆశ్వీజ మాస శుద్ధ పాడ్యమి రోజు.
Okay
ఆ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరిగా దర్శనమిస్తారు. ఈ ఇంతకు ముందు నేను చెప్పినట్టుగా ఇంట్లో కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉంటే కలశం పెట్టుకోండి.
okay
ఇంకొక అద్భుతమైన అవకాశం ఏంటంటే మొదటి రోజు కలశం పెట్టుకున్నప్పుడే ఒక మట్టి పాత్ర తీసుకోండి, పెద్దది. అందులో పుట్టమట్టి వేయండి.
okay
పుట్టమట్టి వేసి కాస్త నీళ్లు చిలకరించండి. నవధాన్యాలు వేయండి. అందులో నవధాన్యాలు వేసి కాస్త ఒక చిటికెడు పాలు, పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం అక్కడ వేయండి. వేసి దాన్ని ఏం చేస్తారంటే మీ ఇంటి దేవుడి ప్రతిమ దగ్గర కదా మీరు కలశం పెట్టుకుంటున్నారు, ఆ కలశానికి ఇటు ఇటు రెండు ప్రమిదలు ఉంటాయి దీపారాధన. ఈ ఎడమవైపు దీపారాధనకి వెనక భాగంలో అంటే దాన్ని నైరుతి భాగము అంటారు, అక్కడ పెట్టాలి.
okay
ఈ మట్టి ప్రమిదలో నవధాన్యాలు చిలకరించి అక్కడ పెట్టేయండి. పెట్టి మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారు. ఈ అమ్మవారికి మనము ఆరెంజ్ కలర్ వస్త్రం ఒకటి తీసుకోండి, అంటే చీరన్నా కానీ లేదా బ్లౌజ్ కానీ, రెండు గాజులు, పసుపు, కుంకుమ, పువ్వు, ఏదన్నా ఒక పువ్వు. వాస్తవానికి ఏంటంటే పసుపు పుష్పం అయితే చాలా మంచిది. పసుపు పుష్పం పెట్టి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకుని ఆ రోజు కుంకుమ తీసుకుని మీ ఇంట్లో ఏదైతే అమ్మవారు ఉంటుందో అది కాశీ విశ్వేశ్వరి కానీ, దుర్గాదేవి కానీ, లేదా లక్ష్మీదేవి కానీ ఒక చిన్న ఇంత పాత్ర పెట్టుకోండి కలశం ముందు. ఆ పాత్రలో తవలపాకు వేసి తవలపాకు మీద అమ్మవారిని పెట్టుకోండి. అమ్మవారిని పెట్టుకుని షోడశోప పూజ, మీకు వస్తే షోడశోప పూజ చేయండి. పూజ రాదా మీకు, ఏ పూజ రాదా, ఆ రోజు తిరివార నక్షత్రాలు చెప్పుకుని అమ్మవారికి రెండు నక్షత్రాలు వేసి కుంకుమ తీసుకుని ఇందాక చెప్పినట్టుగా లలితా సహస్రనామాలే చదవండి.
okay
ఉదయము సాయంత్రం కూడా లలితా సహస్రనామే, ఇంతకు మించి ఇంకొకటి లేదు. అక్కడ అమ్మవారి దగ్గర అలా వదిలేయండి. ఒక్కొక్క నామానికి ఒక తెల్ల పుష్పము కుంకుమ అమ్మవారి దగ్గర వదిలివేసి బాలా త్రిపుర సుందరికి నైవేద్యంగా ఏం పెట్టాలి అంటే స్వీట్ బూందీ పెట్టాలి. చిన్న బూందీ ఉంటుంది చూసారా, ఆ బూందీ కానీ శనగలు కానీ లేదా పెసరపప్పు పానకం కానీ పెట్టాలి. పాయసంగా చేస్తారు పెసరపప్పుతోటి, అది కానీ పెట్టాలి. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలకి జీర్ణ వ్యవస్థ బాగుండాలని పెసరపప్పులు పెట్టేవారు. గ్యాస్ట్రిక్ లాంటివి లేకుండా ఉండాలి చిన్నప్పుడు. అలాగే నువ్వు కూడా నీ ముందు నీ పాప ఉంది అనుకుని అమ్మవారిని నీ కూతురుగా భావించి ఇవే నైవేద్యం పెట్టాలి. చిన్నపిల్లలకి శనగలంటే ఇష్టం అండి బాగా, స్వీట్ బూందీ అంటే ఇష్టం. అందుకని స్వీట్ బూందీ పెట్టి నైవేద్యం ఆ రోజు ఉదయం పూజ పూర్తవుతుంది. మధ్యాహ్నం మీరు అల్పాహారం తీసుకుంటారు. సాయంత్రం వేళ ఉపవాసం ఉన్న వాళ్ళు మీ ఓపిక. సాయంత్రం వేళ కూడా మళ్ళా నేను చెప్పినట్టుగా ఉదయం వేప నూనె, సాయంత్రం నేతితో దీపారాధన చేసి, సాయంత్రం కూడా మీరు మళ్ళా స్నానం ఆచరించి కుంకుమార్చన చేసి ఈ స్వీట్ బూందీని మళ్ళా పొద్దున్న పెట్టిన స్వీట్ బూందీ ఉంది కదా, దాన్ని సాయంత్రం మీ పిల్లలకి పెట్టేయాలి.
ఓకే.
దీనివల్ల మీ పిల్లలకి కడుపులో ఏదన్నా ఇబ్బందులు ఉంటే ఇబ్బందులు రావు, అది ఖచ్చితం. ఇది మొదటి అవతారం.